Zombie deer disease అమెరికాలో ఇప్పుడు భయాందోళనకు గురి చేస్తున్న జబ్బు. జింకల్లో వేగంగా వ్యాపిస్తున్న ఈ డిసీజ్ మనుషులకు సోకే ప్రమాదం ఉందని సైంటిస్టులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఒక నాడీ సంబంధిత వ్యాధి. నాడీ వ్యవస్థను దెబ్బతీసి మరణానికి కారణమవుతున్నట్టు తమ పరిశోధనలో తేలిందని సైంటిస్టులు చెబుతున్నారు. ఈ వ్యాధితో ఇప్పటికే వందలాది జింకలు మృతి చెందాయి. అమెరికాలోని జాంబీ డీర్ డిసీజ్ వేగంగా వ్యాపిస్తున్నదని కెనడాలోని సైంటిస్టులు ప్రకటించారు. ఇది మనుషులకు కూడా సోకే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది నాడీ సంబంధిత అంటువ్యాధి అని వెల్లడించారు. ప్రస్తుతం జంతువులకు మాత్రమే పరిమితమైన ఈ వ్యాధి మనుషులకు సోకే ప్రమాదం లేకపోలేదని హెచ్చరిస్తున్నారు. దీర్ఘకాలిక వ్యాధి అయిన జాంబీ డీర్ డిసీజ్ నాడీ వ్యవస్థను దెబ్బతీసి జీవి మరణానికి కారణమవుతున్నట్టు తమ పరిశోధనలో తేలిందని సైంటిస్టులు వెల్లడిస్తారు. ఈ వ్యాధి బారిపడిన కొన్ని రోజుల్లోనే ప్రతి జంతువు చనిపోతున్నదని చెప్పారు. ముఖ్యంగా జింకల్లో ఈ డిసీజ్ వేగంగా వ్యాపిస్తుండడంతో వాటి జనాభా తగ్గిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. దీన్ని అడ్డుకునేందుకు Canadian province of Columbia special స్ట్రాటజీని release చేసింది. జనవరి నెలాఖరులో రెండు కేసులు నిర్ధారణ కాగా ఇప్పుడు వాటి సంఖ్య వేలకు చేరుకుందని అధికారులు తెలిపారు. దీని బారిన పడిన వందలాది జింకలు చనిపోయాయని అన్నారు. వన్యప్రాణులకు వ్యాపిస్తున్న క్రానిక్ వేస్టింగ్ డిసీజ్నే జాంబీ డీర్ డిసీజ్ అని పిలుస్తున్నారు. ఇది ఉత్తర అమెరికా, కెనడా, నార్వే, దక్షిణ కొరియా వంటి ప్రాంతాల్లోని జింకలు, దుప్పుల్లో వేగంగా వ్యాపిస్తున్నది. దీని బారిన పడిన జంతువులో ముందుగా ప్రోటీన్ వ్యవస్థ దెబ్బతింటుంది. తర్వాత నాడీ వ్యవస్థపై ప్రభావం పడుతుంది. మెల్లిగా మెదడులోని ఆర్గాన్స్, టిష్యూస్ దెబ్బతింటాయి. దీంతో జంతువులు వింతగా ప్రవర్తించడం ప్రారంభిస్తాయి. దీని కారణంగా జంతువులు నీరసం, ఉన్నట్టుండి కూలిపోవడం, ఒక్కసారిగా బరువు తగ్గిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇవి ఇన్ఫెక్షన్కి గురై చివరికి చనిపోతాయి. కెనడాలోని సస్కెట్వాస్, అల్బెర్టా, క్యూబెక్లోని జింకల్లో ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. దీనికి తోడు మానిటోబాలోని అడవి జింకలు కూడా ఎఫెక్ట్ అయ్యాయి. తొలుత అమెరికాలో ఎల్లో స్టోన్ నేషనల్ పార్క్లోని జింకల్లో నవంబర్లో ఈ వ్యాధిని గుర్తించారు. భవిష్యత్తులో మనుషులకు సోకే ప్రమాదం కూడా ఉంది. జంతువుల నుంచి మనుషులకు జాంబీ డీర్ డిసీజ్ వ్యాపిస్తుందనడానికి డైరెక్ట్ ఎవిడెన్స్ ఏమీ లేదని కెనడా ఆరోగ్య శాఖ అధికారులు తెలిపారు. కానీ యూనివర్సిటీ ఆఫ్ కాల్గరీకి చెందిన వెటర్నరీ స్కూల్ అధికారి మాత్రం దీన్ని ఖండించారు. జంతువుల నుంచి మనుషులకు ఈ వ్యాధి సోకే ప్రమాదం ఉందని గత పరిశోధనలో స్పష్టమైందన్నారు.